పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఒకటిన విడుదలై పదంలో పయనించిన చిత్రం పండంటి జీవితం నటభూషణ శోభన్ బాబు సుజాత విజయశాంతి ముఖ్య పాత్రధారులుగా తాతనేని రామారావు దర్శకత్వంలో శ్రీ రాజ్యలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై మిద్దే రామారావు నిర్మించిన ఈ సినిమాకి చక్రవర్తి సంగీతం అందించారు అప్పట్లో పండంటి జీవితం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు మరియు శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్ లోకి వెళితే విజయవాడ కళ్యాణ్ చక్రవర్తి శేష్ మహల్ విశాఖపట్నం సంగం థియేటర్ గుంటూరు నాజ్ థియేటర్ రాజమండ్రి జైశ్రీ టాకీస్ సరస్వతి థియేటర్ కాకినాడ దేవి సెవెంటీఎంఎం తెనాలి సత్యనారాయణ టాకీస్ ఏలూరు శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ మచిలీపట్నం శ్రీ విహెచ్ లక్ష్మి టాకీస్ తణుకు శ్రీ వెంకటేశ్వర టాకీస్ తాడేపల్లిగూడెం श्री लक्ष्मी उंगोलू, रत्ना महल डीलक्स थिएटर अनकापल्ली थिएटर श्री सत्य श्रीकाकुम लक्ष्मी थिएटर मंडपेट थिएटर श्री लक्ष्मी चीरा थिएटर भीमवरम किशोर टाकीज प्रारंभ चित्रम हैदराबाद तारक राम थिटर हईदराबाद बाल विमल थिएटर, प्रारंभ चित्रम हैदराबाद श्री रमणा थिएटर सिकंदराबाद अंजलि टाकस వరంగల్ నవీన్ థియేటర్ ఖమ్మం రాఘవ మహల్ మరియు కరీంనగర్ నటరాజ్ థియేటర్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ కళ్యాణ్ చక్రవర్తి గుంటూరు నాజ్ థియేటర్ విశాఖపట్నం సంగం రాజమండ్రి జయశ్రీ టాకీస్ కాకినాడ దేవి తెనాలి సత్యనారాయణ టాకీస్ ఏలూరు శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ మధ్యాహ్న మచిలీపట్నం శ్రీ విహెచ్ లక్ష్మి టాకీస్ తణుకు వెంకటేశ్వర టాకీస్ తాడేపల్లిగూడెం శ్రీ లక్ష్మీ పాండురంగ ఒంగోలు రత్నమహల్ డీలక్స్ థియేటర్ అనకాపల్లి థియేటర్ శ్రీ సత్య శ్రీకాకుళం లక్ష్మీ థియేటర్ చీరాల నాజ్ థియేటర్ హైదరాబాద్ తారక థియేటర్ సికింద్రాబాద్ అంజలి మధ్యాహ్నం ఆటలు వరంగల్ నవీన్ థియేటర్ మధ్యాహ్నం ఆటలు ఖమ్మం రాఘవ మహల్ కరీంనగర్ నట్రాజ్ థియేటర్ లేట్ రిలీజెస్ తిరుపతి ప్రతాప్ టాకీస్ నిజామాబాద్ జయలక్ష్మి టాకీస్ నెల్లూరు కృష్ణా థియేటర్ మరియు విజయనగరం కల్పన థియేటర్ ఇక వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే డైరెక్ట్ సెంటర్ గుంటూరు నాజ్ థియేటర్ మధ్యాహ్నం ఆటలతో వంద రోజుల ప్రదర్శించబడ్డ కేంద్రాలు నాలుగు విజయవాడ కళ్యాణ్ చక్రవర్తి నెల్లూరు కృష్ణా థియేటర్ విశాఖపట్నం సంగం మరియు రాజమండ్రి జైశ్రీ టాకీస్ షిఫ్టింగ్ సెంటర్స్ నాలుగు తెనాలి రత్న టాకీస్ వాటలు కాకినాడ లక్ష్మీ టాకీస్ మధ్యాహ్న వాటలు మచిలీపట్నం రాధిక మధ్యాహ్న వాటలు మరియు హైదరాబాద్ నోబుల్ టాకీస్